వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇవాళ పార్టీ సీనియర్ నేతలు, ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలతో తాడేపల్లిలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, కారుమూరి, కురసాల కన్నబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్ విజయవాడ వరద బాధితులకి కోటి రూపాయలు సహాయం ప్రకటించారు. తన పర్యటనలో వరద బాధితులు పడుతున్న కష్టాల్ని స్వయంగా చూశాను అన్న ys Jagan వారిని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం దారుణంగా విఫలమైందని తెలిపారు. కూటమి ప్రభుత్వం యొక్క ఘోర తప్పిదం వల్లే ఈ సంఘటన చోటు చేసుకుందని, అయినా నింద తమపై మోపే ప్రయత్నం చేస్తున్నారని ఆయన చెప్పారు. వరద బాధితుల కోసం పార్టీ తరపున కోటి రూపాయలు సాయం ప్రకటిస్తున్నట్టు జగన్ తెలిపారు. అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలి అనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని జగన్ తెలిపారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan Kalyan కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు సహాయం ప్రకటించారు. కొద్దిసేపటి కిందటే ఏపీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయానికి deputy cm Pawan Kalyan చేరుకున్నారు. ప్రజలకి అందుతున్న సహాయ సహకారాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. దేవుడి దయ వల్ల పెను ప్రమాదం తప్పిందని A P deputy C M Pawan Kalyan ఈ సందర్భంగా పేర్కొన్నారు. గత ప్రభుత్వ తప్పిదాల వల్లే ఇప్పుడు ఈ పరిస్థితులు వచ్చాయని విమర్శించారు. బుడమేరుని గత ప్రభుత్వం విస్మరించిందని అన్నారు. ప్రాజెక్టుల విషయంలో వైసీపీ పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించిందని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని Pawan Kalyan హామీ ఇచ్చారు. కాగా ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ ఇరు రాష్ట్రాల సీఎం సహాయ నిధికి చెరో యాభై లక్షల చొప్పున మొత్తంగా కోటి రూపాయలు, విశ్వక్సేన్ ఐదు లక్షల చొప్పున పది లక్షల రూపాయలు, రెండు రాష్ట్రాలకి పదిహేను లక్షల చొప్పున సిద్ధు జొన్నలగడ్డ ముప్పై లక్షలు, త్రివిక్రమ్ శ్రీనివాస్ యాభై లక్షలు ప్రకటించారు. అలానే దర్శకుడు వెంకీ అట్లూరి పది లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. అలానే నందమూరి బాలకృష్ణ రెండు రాష్ట్రాలకి యాభై లక్షల చొప్పున కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీ సీఎం సహాయ నిధికి ప్రొడ్యూసర్ అశ్విని దత్ ఇరవై లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు.